Praise Lord, హల్లెలూయా. మరి ఈరోజు మనం ప్రాముఖ్యమైన మూడు అంశాలు నేర్చుకోవడం కొరకు మనం ప్రయత్నం చేద్దామండి. మూడు విషయాలు నేర్చుకోవడం కొరకు మనం ప్రయత్నం చేద్దాం. ప్రారంభ విషయం వచ్చేసి పరిశుద్ధ గ్రంథం అనేది ఎంతకాలము రాయబడింది. రెండో అంశం వచ్చేసి పరిశుద్ధ గ్రంథములో అధ్యాయాలు, వచనాలు ఎవరు విభజించారు? ఎందుకంటే ప్రారంభంలో మరి పరిశుద్ధ గ్రంథాన్ని రాశారు కానీ అధ్యాయాలు, వచనాలు లేవు. మరి ఎలా వచ్చే పరిశుద్ధ గ్రంథంలోనికి? మూడవది, పరిశుద్ధ గ్రంథం అనేది ఎందుకు రాయబడింది? ఈ మూడు అంశాలు నేర్చుకోవడం కొరకు మనం ప్రయత్నం చేద్దాం. ప్రారంభ అంశం వచ్చేసి మొట్టమొదటి మాట వచ్చేసి మనకి పరిశుద్ధ గ్రంథం ఎంతకాలము రాయబడింది? పరిశుద్ధ గ్రంథము మరి క్రీస్తు పూర్వము 1500లో ప్రారంభిస్తే క్రీస్తు శకం 100వ సంవత్సరంలో అది ముగింపయింది. అనగా పరిశుద్ధ గ్రంథము సుమారుగా 1600 సంవత్సరాల కాలంలో రాయబడింది. ప్రారంభములో మోషే అనే వ్యక్తి రాశాడు ఆది కాండము, పంచకాండాలు కూడా. ముగింపు యోహాను అనే మహాభక్తుడి ద్వారా ముగింపు అనేది అయింది. అయితే ఈ పరిశుద్ధ గ్రంథము మోషే అనే వ్యక్తి మరి 1500లో రాయటం మొదలు పెడితే క్రీస్తు పూర్వము, అంతకు ముందు జరిగిన ఆదాము గారు చరిత్ర, యోబు గారి చరిత్ర, అదే విధముగా మనం చూసుకుంటూ పోతే అబ్రహాము గారి చరిత్ర, నోవాహు చరిత్ర, వీళ్ళందరి చరిత్ర కూడా రాసిన వ్యక్తి మోషే గారు. ఆయనకి ఎలా తెలిసిందంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం ద్వారా ఆయన రాసుకుంటూ వచ్చాడు. కాబట్టి క్రీస్తు పూర్వం 1500లో ప్రారంభిస్తే క్రీస్తు శకం 100వ సంవత్సరంలో పరిశుద్ధ గ్రంథం, అనగా 16 సంవత్సరాల కాలంలో పరిశుద్ధ గ్రంథం అనేది రాయబడుతూ వచ్చింది మనకి. మరి ఎంతమంది రాశారంటే సుమారుగా 40 మంది ప్రవక్తలు రాసుకుంటూ వచ్చారు. మరి రాసిన వ్యక్తుల్లో చాలా విచిత్రమైన మనుషులు మనకు కనబడుతూ ఉంటారు. ఈ పరిశుద్ధ గ్రంథం రాసిన వ్యక్తుల్లో మరి ప్రధానమంత్రులు ఉన్నారు, రాజులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, చేపలు పట్టుకునేవారు ఉన్నారు, గొర్రెలు కాపరులు ఉన్నారు, పశువులు కాపరులు ఉన్నారు. ఇలా విచిత్రమైన మనుషులు మనకు కనబడతారు. మరి విచిత్రమైన విషయం అంటే వేరే వేరే కాలాల్లో రాశారు. ఆ వ్యక్తి అంటే పాత నిబంధనలు యిర్మీయా ఎవరో కొత్త నిబంధనల వ్యక్తి తెలియదు, కొత్త నిబంధనల వ్యక్తి పాత నిబంధనల వ్యక్తి తెలియదు. కానీ అక్కడ రాసిన విషయాలు ఇక్కడ రాసిన విషయాలు మ్యాచింగ్ అవుతూ ఉంటాయి. దాని రీజన్ ఏంటంటే రాసిన వ్యక్తి ఒకరే, అనగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం ద్వారా భక్తులు రాసుకుంటూ వచ్చారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం రాసిన కాలము 1600 సంవత్సరాలు అనేది పట్టడం జరిగింది. అయితే రెండో అంశంలోకి మనం వెళ్తే కనుక మరి అధ్యాయాలు వచనాలు వాళ్ళు రాయలేదంటే భక్తులు రాయలేదండి. అధ్యాయాలు వచనాలు కూడా భక్తులు విభజించలేదు. మరి ఎవరు విభజించారు?
ఎవరు రాశారు అది మనం జాగ్రత్తగా మనం చూసుకోవడం ప్రయత్నిస్తే కనుక క్రీస్తు శకము ఈ చరిత్ర క్రీస్తు శకము 1227లో అధ్యాయాలుగా విభజన చేశాడు మహాభక్తుడు. అతని పేరే స్టీఫెన్ లాంగ్టన్. స్టీఫెన్ లాంగ్టన్ అనే వ్యక్తి మరి అధ్యాయాలుగా విభజన చేశాడు. వచనాలు కాదు, మరలా ఓన్లీ అధ్యాయాలు మాత్రమే విభజన చేశాడు. అంతకుముందు అధ్యాయాలు లేవు. అంతకుముందు అధ్యాయాలుగా లేని బైబిల్ని అతను అధ్యాయాలుగా వివరించుకుంటూ వచ్చాడు. రెండవదిగా మనం చూసుకుంటే వచనాలు ఎవరు విభజించారు అని చూసుకుంటే పాత నిబంధన, ఓల్డ్ టెస్ట్మెంట్, పాత నిబంధనని మరి యూదా రబీ అనే వ్యక్తి, నాతాను అనే వ్యక్తి 1448లో వచనాలు విభజించుకుంటూ వచ్చాడు. 1448లో. క్రొత్త నిబంధన వచ్చేసి మరి రాబర్ట్ స్టీఫెన్ అనే వ్యక్తి 1551లో మరి వచనాలు విభజించుకుంటూ వచ్చాడు. అంటే ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. ఒక వ్యక్తి అధ్యాయాలు వివరిస్తే, కానీ ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకరు క్రొత్త నిబంధన విభజించారు, మరొకరు పాత నిబంధన విభజించుకుంటూ వచ్చారు. దీని ద్వారా అధ్యాయాలు, వచనాలు పరిశుద్ధ గ్రంథంలోనికి వచ్చాయి. కాబట్టి బైబిల్ మనం చదివేటప్పుడు ఒకవేళ పొరపాటుగా ఒక వచనం అటు ఇటు ఉన్నప్పుడు కూడా మనము మరి జాగ్రత్తగా చూసి చదువుకోవాలి తప్ప తొందరపాటు కలిగి ఉండకూడదు. అయితే రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, పరిశుద్ధ గ్రంథం ఎంత కాలము రాయబడింది? 1600 సంవత్సరాలు. మరి అధ్యాయాలు వచనాలు ఎలా వచ్చాయి? మరి క్రీస్తు శకం 1227లో ఒక భక్తుడు మరి అధ్యాయాలు వివరించగా, మరి క్రీస్తు శకము 1448లో మరి పాత నిబంధన వచనాలుగా వివరించాడు. మరొక వ్యక్తి క్రొత్త నిబంధనలో 1551లో క్రొత్త నిబంధనలో వచనాలు వివరించాడు. ఈ రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. మూడో విషయం వచ్చేసరికి పరిశుద్ధ గ్రంథం అనేది ఎందుకు రాయబడింది? ఒకటి, పరిశుద్ధ గ్రంథము ఎంతకాలం రాయబడిందో నేర్చుకున్నాం. రెండు, అధ్యాయాలు వచనాలు ఎవరు విభజించారో నేర్చుకున్నాం. మరి మూడో విషయము, అసలు ఆ పరిశుద్ధ గ్రంథం అనేది ఎందుకు రాయబడింది? ఒకసారి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం, అందుచేత సమస్త కల్మషమును విర్రవేగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో యాకోబు పత్రికలో భక్తుడు చెప్తున్నాడు, అసలు పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యం ఎందుకు రాయబడిందంటే, విర్రవీగుచున్న మనము అంటే ఈ లోకంలో మనుషులు గుర్రములను బట్టి, రథములను బట్టి, డబ్బును బట్టి, అందమును బట్టి, సౌకర్యమును బట్టి, సుఖమును బట్టి అతి సేవిస్తుంటారు, విర్రవేగిపోతూ ఉంటారు. విర్రవేగుచున్న మన మనస్తత్వాన్ని పక్కన పెట్టి ఇక్కడ అంటున్నాడు, అందుచేత సమస్త కల్మషమును విర్రవేగుచున్న దుష్టత్వమును మాని అంటే మనిషికి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఓ మనిషి, నువ్వు డబ్బును చూసి పొంగిపోతున్నావు, ఆస్తిని చూసి పొంగిపోతున్నావు, అందాన్ని చూసి పొంగిపోతున్నావు, నీకు ఫ్లైట్లు ఎగురుతున్నావని, రైల్లో పరిగెడుతున్నావని, నాకు సర్వజ్ఞానము తెలుసని విర్రవేగుపోచున్నావు మనిషి, నువ్వు ఆలోచించు అని చెప్తూ కిందకంటున్నాడు, ఇదిగో లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించమంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం ఎందుకు రాయబడిందంటే ఆత్మ కొరకు రాయబడింది. ఫస్ట్ ఇది మీరు గమనించాలి. పరిశుద్ధ గ్రంథము రాయబడిన ముఖ్యమైన ఉద్దేశము ఆత్మ. నేను కనపడే దేహం ముందు చూసారండి, ఈ దేహములో ఒక ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ కొరకు పరిశుద్ధ గ్రంథం అనేది రాయబడవలసి వచ్చింది. చూడండి, ఇవాళ కోటి విద్యలు కూటి కోసమేనంట. ఇప్పుడు మీరు ఎంబీఏ చదివినా, బీకామ్ చదివినా, పిహెచ్డి చేసినా, నువ్వు ఇంజనీర్ అయినా, నువ్వెంత సంపాదించినా, నీ దగ్గర ఎన్ని కోట్లున్నా, నీ కోటి విద్యలు, నీ యావత్ చదువు, నీ యావత్ జ్ఞానము దేనికోసం అంటే కోటి విద్యలు కోటి కోసమే. అండర్స్టాండ్? నువ్వెంత సంపాదించుకున్నా కూడా ఆ తిండి కోసమే, ఫుడ్ కోసమే. మీరు గమనించాలి. ఇది మన పూర్వీకులు చెప్పిన సామెత. కానీ ఇవాళ ఈ యొక్క విద్య, ఈ పరిశుద్ధ గ్రంథమైన మాటలు దేనికోసం, ఈ విద్య దేనికోసం అంటే లోపల ఉండే ఆత్మ కోసం. మనం ఈ లోకంలో ఎన్నో సృష్టించుకున్నాం కదండి, ఎంతో చదువు, ఎంతో నాలెడ్జ్, ఎంత సృష్టించుకున్నా, ఎన్ని తెలిసినా దేనికోసం ఇదంతా కూడా? ఈ లోకంలో మనం సంపాదించే సంపాదన, ఈ లోకంలో ప్రయాసపడే ప్రతీదీ కూడా మన మట్టి దేహము కోసమే. మరి మనలో ఆత్మ ఉన్నది, ఆత్మ రక్షింపబడాలి, ఆత్మ మరలా తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక ఆత్మకు బుద్ధి చెప్పాలి కదా. మరి ఆత్మకి, మరి నీవు ఆత్మవి, నువ్వు పరలోకానికి వెళ్ళాలని చెప్పేవారు ఉండాలి కదా. మరి ఎవరైనా చెబుతున్నారండి? ఈ లోకంలో మరి స్కూళ్ళు ఉన్నాయి, కరాటే స్కూళ్ళు ఉన్నాయి కదా, డ్యాన్స్ స్కూళ్ళు ఉన్నాయి, కరాటే స్కూళ్ళు, డ్యాన్స్ స్కూళ్ళు, చదువు చెప్పే స్కూళ్ళు, కాలేజీలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ దేనికోసం? శరీరం కోసం, ఈ దేహము కోసం. మరి పరిశుద్ధ గ్రంథం దేనికోసం? దేవుడు ఎందుకు రాయించాడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని? నీ ఆత్మను రక్షించటానికి. మనిషి దేవుడెవరో తెలియక పారిపోతున్నాడు. మనిషి దేవుడెవరో తెలియక విర్రవేగుచున్నాడు. అందాన్ని చూసి, బలాన్ని చూసి, జ్ఞానము చూసి విర్రవేగుచున్న మనిషికి దేవుడు చెప్పుచున్నాడు, ఇదిగో విర్రవేగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యము. ఈ పరిశుద్ధ గ్రంథం అనేది, దేవుని వాక్యం అనేది శక్తి కలిగిన వాక్యం అండి.
ఏ వాక్యమమ్మా? శక్తి కలిగిన వాక్యం. మామూలు విషయం కాదండి. ఇది మనుషులు రాసిన గ్రంథం కాదు. రాసింది మనుషులైనా కానీ ఉద్దేశం దేవుడిది, చెప్పిన వాడు దేవుడు. శక్తి కలిగిన దేవుడి మాట శక్తి కలిగినది. ఆయన ఒక మాటతో భూమిని కలగజేశాడు. అంత శక్తి కలిగిన వాడు దేవుడు. కాబట్టి మన ఆత్మను రక్షించగల శక్తి కలిగినది ఈ లోకములో ఏదైనా ఉన్నదంటే అది దేవుని వాక్యము. అందుకే ఎంతో మంది చనిపోతున్నా గుర్తుపెట్టుకోండి, ఈ పరిశుద్ధ గ్రంథము నీ చేతుల్లోకి నా చేతుల్లోకి రావటానికి ఎంతో మంది చనిపోయారు. కొన్ని కోట్ల జంతువులు వధించబడ్డాయి. కారణం ఏంటో తెలుసండి? పరిశుద్ధ గ్రంథం రాసేవారు దేని మీద రాసేవారు? జంతువుల శరీరం మీద రాసేవారు. నీకు నాకు నీ ఆత్మని నా ఆత్మని దేవుడు రక్షించడం కొరకు పశువులు జంతువులు ఎన్నో వధింపబడ్డాయి. రీజన్ అంటే తెలుసా? మన ఆత్మను రక్షించాలని, మన ఆత్మను దేవుడు కాపాడాలనుకుంటున్నాడు. మొన్నైనది వెనకటం వల్లే మొన్న అయిపోయాను. ఆత్మ తన దయచేసిన దేవుని దగ్గరికి చేరును. అయితే పుట్టినవాడు మరణించక తప్పదనే ఒక విషయం ఉన్నది. పుట్టిన వారు అందరూ చచ్చిపోతారు. కానీ లోకానికి వచ్చిన మనము, ఈ భూమి మీదకి వచ్చిన మనము నిజమైన దేవుడిని తెలుసుకోకుండా చనిపోతే కనుక నీకు ఆ దేవుని చూసి అర్హత ఉండదు. కాబట్టి ఆ దేవుడు ఎవరో నీకు తెలియాలని దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మరి 40 మంది ప్రవక్తల ద్వారా 1600 సంవత్సరాల కాలంలో రాయించిచ్చాడు. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. మరొక వచనం చదువుదాం చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటున్నాడండి. ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు? మనిషి విర్రవేగిపోతున్నాడు లోకంలో. మనిషికి గర్వం, మనిషికి స్వార్థం, మనిషికి గర్వం, మనిషికి స్వార్థం, మనిషికి మూర్ఖత్వం కాదండి. మనిషికి ఎంత మూర్ఖత్వం, మనిషికి ఎంత స్వార్థం, మనిషి ఎంత మున్నార్కమైనగా తయారైపోయాడు, మనిషి ఎంత దుష్టత్వంలో తయారైపోయాడు, మనిషికి ఎంత అసూయగా తయారైపోయాడు, మనుషులు ఎంత స్వార్థం, ఎంత అసూయ, ఇవన్నీ మనుషులో ఉన్నాయి. కాబట్టి అవి మానుకుని దేవుని వాక్యం అనే పాలన అపేక్షించాలంట. ఇప్పుడు చంటి పిల్లలు పుడతారండి మనకి పిల్లలు. ఆ పిల్లలకు మనం ఏమిస్తాం? పాలు పట్టిస్తాం. పాలు పట్టిస్తే వాడు ఎదుగుతాడు, బలపడతాడు.
చిన్నప్పుడే కనుక మీరు డ్రింకులు పట్టించండి, థమ్సప్లు పట్టించండి, కంట్రోల్ కాబట్టి చచ్చిపోతాడు, కెమికల్ ఉంటాయి కాబట్టి. కాబట్టి చిన్నపిల్లవాడికి పాలే పట్టించాలి, అప్పుడే వాడు ఎదుగుతాడు. అలాగే మన జీవితం మారబడాలంటే, మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే, పరలోకము చేరుకోవాలంటే మనలో ఏముందంట? దుష్టత్వం ఉంది, కపటం ఉంది, వేషధారణ ఉంది, అసూయ ఉంది, దూషణ మాటలున్నవి. ఇవన్నీ మనిషి నింపుకున్నాడు. మూర్ఖత్వంగా తయారైపోయాడు మనిషి. ఇవన్నీ మానుకుని దేవుని లేఖ, ఇది పరిశుద్ధ గ్రంథం దేనితో పోల్చాడు మళ్ళీ ఇక్కడ? అక్కడ శక్తితో పోలిస్తే యాకోబు రాసిన పత్రికలో ఇక్కడ పాలతో పోల్చాడు. మనిషి లోకం అనే ఆలోచన పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని పాలలాగా తీసుకోవాలంట. చంటి పిల్లలు చూడండి, రోజుకు 10-15 సార్లు తాగుతారు పాలు కదండి, మీరు చూసారా? మరి తల్లి ఇవ్వాలే కానీ తాగుతూనే ఉంటారు. ఎంత తాగితే అంత బలమా కుర్రోడికి, తాగుతాడు, నిద్రపోతుంటాడు. అలాగే క్రైస్తవుడికి కూడా, ఈ లోకంలో పుట్టే ప్రతి మనిషికి కూడా దేవుని వాక్యము పాల వంటిది. రోజుకి ఎన్నిసార్లు తాగుతున్నాం? రోజుకి ఎన్నిసార్లు ధ్యానిస్తున్నాం పరిశుద్ధ గ్రంథాన్ని? మీరు ఎన్నిసార్లు చదువుతున్నారు, ఎన్నిసార్లు ధ్యానిస్తున్నారు, ఎంత అర్థం చేసుకున్నారు, ఎంత పాటిస్తున్నారు అనేది చాలా ప్రాముఖ్యం. మన బ్రతుకుల్లో చాలా మంది పరిశుద్ధ గ్రంథాన్ని నిమిషం చదువుతారు కొంతమంది, 2 నిమిషాలు చదువుతారు కొంతమంది, 10 నిమిషాలు చదువుతారు కొంతమంది. నా ప్రియ సహోదరుడా సహోదరి, మోసపోకు, దేవుడు ఎక్కిరింపబడడు. దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ వాక్యాన్ని తెలుసా? నీ ఆత్మని కాపాడటానికి, నా ఆత్మను కాపాడటానికి. ఇటువంటి వాక్యమును పాలు ఎలాగైతే పసిపిల్లాడు ఏడ్చి ఏడ్చి తాగుతాడో, పిల్లలు చూడండి, తల్లి కొడుతున్నా సరే తిడుతున్నా సరే పాలు కావాలమ్మా, పాలు కావాలి, పాలు కావాలి, ఏడ్చి ఏడ్చి తాగుతాడు. క్రైస్తవుడు అనేవాడు పరలోకమునకు చేరుకోవాలంటే పాలు అనే ఈ దేవుని వాక్యాన్ని అందరూ కూడా చదువుకోవాలి, పరిశీలించి చదువుకోవాలి, ధ్యానించాలి, దీన్ని పాటించాలి. అప్పుడు వాళ్ళు ఎదుగుతారు రక్షణ విషయంలో. ఒకేసారి పరిశుద్ధులం అయిపోము, ఒకేసారి గొప్పవారం అయిపోము, ఒకేసారి ఓం భీమ్ అంటే పరలోకం వెళ్ళిపోము మనము. మరి ఒక ఆయన ఎలాగంటున్నాడు, సాధు సుందర్ సింగ్ గారు ఎలాగంటున్నారు, క్రైస్తవుడిగా చనిపోవటం చాలా ఈజీ, బ్రతకటం చాలా కష్టం అన్నాడు. అంటే మనలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో దాన్ని మనం రక్షించుకోవటానికి, శరీరాన్ని రక్షించుకోవడం చాలా ఈజీ అండి. మన శరీరం ఉంది చూసారా, ఓ పూట పనికి వెళ్తే ఎవరో 500 రూపాయలు ఇస్తారు, దాంతో కేజీ బియ్యం తెచ్చుకోవచ్చు, ఎలా బతికేయచ్చు. అవసరమైతే అడుక్కునైనా కూడా కదండి, అడుక్కుంటే బతకలేమా? ఏ స్టేషన్ కాడికి వచ్చినా, ఏ ఊర్లో అడుక్కుని కూడా బతకడానికి శరీరానికి అవకాశం ఉంది.
కానీ మన ఆత్మను పోషించుకునే విధానం ఉంది చూసారండి, ఆత్మను కాపాడుకునే విధం ఉంది చూసారండి. ఇది ఎలా పడితే అలా వచ్చేది కాదు, అడుక్కుంటే వచ్చేది కాదు, ఎవరు ఇస్తే వచ్చేది కాదు. ఇది నీవు నీ ఆత్మను నువ్వు కాపాడుకోవాలి అంటే, నీ ఆత్మని నువ్వు రక్షించుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథమును అంగీకరించాలి, చదవాలి, ధ్యానించాలి. ఎవరైతే చదువుతారో, ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే పాటిస్తారో వారు రక్షణ అనే విషయంలో ఎదుగుతారు, ఎదుగుతారు, ఎదిగి దేవునికి దగ్గర అవుతారు, లోకానికి దూరం అవుతారు. నా ప్రియ సంగమా, కాబట్టి ఈ మూడు అంశాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటి అంశము బైబిల్ ఎంతకాలం రాయబడింది, రెండో అంశము అధ్యాయాలు వచనాలు ఎవరు రాశారు, మూడో అంశము పరిశుద్ధ గ్రంథం ఎందుకు రాయబడింది. ఈ మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. పరిశుద్ధ గ్రంథం ఎందుకు రాయబడిందమ్మా? ఎందుకు రాయబడిందండి? ఆత్మ కోసం. దేవుడు నీ ఆత్మను రక్షించాలని. ఇది కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అసలు పరిశుద్ధ గ్రంథం అంతా దేవుడు తపనంతా కూడా నీ ఆత్మను రక్షించాలనే, నీ ఆత్మను కాపాడాలనే. అగ్ని ఆరదు, పురుగు చావదు. నా ప్రియ సంగమా, మన దేహము కుళ్ళిపోయినా పర్వాలేదు, లోకానుసారంగా ఎన్ని కోల్పోయినా పర్వాలేదు, లోకంలో ఎన్ని పోగొట్టుకున్నా పర్వాలేదు, లోకానుసారంగా మనకి ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ నీ ఆత్మను, నా ఆత్మను కనుక కోల్పోతే మరి అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనము అజ్ఞానంగా ఉండకుండా జ్ఞానం కలిగి నడుచుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు విన్న మీరు కూడా అనేక మందికి షేర్ చేసి మరి మా యొక్క పరిచర్ని బలపరచండి. అందరికీ వందనాలు. మీ సహోదరుడు దానియేలు.